శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిః స్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువాంతామృతైః హస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రో అభిషించే శివం. ఓం నమః శివాయ. ఈరోజు నుండి వచ్చే నెల 20వ తారీఖు వరకు మనకు కార్తీక మాసము ఉంటుంది. ఈ యొక్క కార్తీక మాసములో భక్తులు ఆ యొక్క శివునికి నిష్ఠతో భక్తితో పూజా కార్యక్రమాలు చేసి పరమేశ్వరుడి అనుగ్రహంతో ఉంటారు కనుక, అదేవిధంగా పూజలతో పాటుగా ఇంకొక ముఖ్యమైనటువంటి కార్యక్రమం చేయవలసి ఉంటుంది. అదే దానము. భూదానం కానీ, వస్త్రదానం కానీ, అన్నదానం కానీ, గోదానం కానీ చేసినట్లయితే ఆ బ్రహ్మదేవుని యొక్క ఆశీస్సులు ఉంటాయి. వారికి ఉన్నటువంటి పాపాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో మీరు ఏవైనా సహాయ సహకారాలు కానీ చేయాలి అని అనుకుంటే మన Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది దైవ స్వరూపులైనటువంటి అనాథలు ఉన్నారు. వారికి మీ యొక్క సహాయ సహకారాలు అందించి ధనరూపేణ కానీ వస్తురూపేణ కానీ సహాయ సహకారాలు అందించి ఆ యొక్క పరమశివుని ఆశీస్సులు పొందుతారని భావిస్తున్నాము. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.